Hi friends, Veerla Krishna two YouTube channel. Friends, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే మీరందరూ బాగుండాలి నా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, మ్యాటర్ ఏంటంటే చాలామంది అన్నా మీ వీడియోలు క్లారిటీ వస్తలేవు, వీడియోలు బాగుంటున్నాయి కానీ క్లారిటీ వస్తలేవు అని చాలామంది అంటారు. అంటే కామెంట్ ద్వారా కాదు, ఇలాగే నేను రోడ్డు పైన చెప్తున్నా, సబ్స్క్రైబర్స్ చాలామంది నా వీడియో చూసేవాళ్ళు నాకు కలిసి ఇలా చెప్తున్నారు, ఫ్రెండ్స్ అన్న మీ వీడియో క్లారిటీగా లేవు అని. అక్కడే వాళ్ళకి చెప్పుదాం అనుకున్నా, కానీ అక్కడ చెప్తే ఇద్దరికి ముగ్గురికి అర్థమవుతుంది. అందరికి తెలవాలంటే ఒక వీడియో చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే నా సబ్స్క్రైబర్స్ కానీ వీడియో చూసేవాళ్ళు కానీ చాలామంది చూస్తారు, అందరికీ అర్థమవుతుంది. అసలు మ్యాటర్ ఏంటంటే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు నాకు సపోర్ట్ చేస్తే నా లాంగ్ వీడియోలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కంప్లీట్గా చూడండి. కంప్లీట్గా చూస్తే నాకు వాచ్ అవర్స్ టైం పడుతుంది. ఎందుకంటే నేను నేను వాడే phone Redmi phone, Redmi iPhone కాదు, ఏది కాదు. ఇన్ని రోజులు టూ ఇయర్స్ నుంచి ఇదే రెడ్మీ ఫోన్లో వీడియోలు చేస్తున్నాను. అందుకే కొద్దిగా వీడియోలు క్లారిటీగా లేవు. మీరు నాకు సపోర్ట్ చేస్తే నాకు ధనధన మొత్తం వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయి మెడిటేషన్కి యూట్యూబ్కి అప్లోడ్ చేసుకో అప్లికేషన్ పెట్టుకుంటే నాకు ఎంతో అంతో మీ సపోర్ట్ వల్ల కొంత మనీ వస్తే దానివల్ల నేను ఒక మంచి ఫోన్ కొనుక్కొని మీకు మంచి మంచి వీడియోలు అందజేస్తాను అందజేస్తాను. మీరు నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. లాంగ్ వీడియోలు, షార్ట్ వీడియోల ద్వారా సబ్స్క్రైబ్ పెరుగుతున్నారు, లాంగ్ వీడియోలు సరిగ్గా చూస్తలేరు అనమాట. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ప్రతి ఒక్క వీడియో అంటే మీకు టైం ఉన్నప్పుడు చూడండి. మీరు ఏదో టైం ఖరాబ్ చేసుకొని యూట్యూబ్ యూట్యూబ్లో మా వీడియో చూడాలని కాదు, నా వీడియో నా యూట్యూబ్ ఛానల్ అని కాదు, ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సరే ఎవరిదైనా సరే లాంగ్ వీడియోలు మొదటి నుంచి లాస్ట్ దాకా చూడండి. చూస్తే ప్రతి ఒక్క యూట్యూబర్కి వాచ్ అవర్స్ అనేది పెరుగుతుంది అనమాట. దానివల్ల మెడిటేషన్కి తొందర తొందరగా అప్లికేషన్ అయితే మాకు పెట్టుకో ఛాన్స్ ఉంటుంది. దానివల్ల మాకు మెడిటేషన్కి అప్లై చేసుకునే అవకాశం దొరుకుతుంది మీరు సపోర్ట్ ఇస్తే. అప్పుడు మాకు యూట్యూబ్ నుంచి కొద్దిగా ఎంతో కొద్దిగా గొప్పనో డబ్బులు వస్తే మేము ఒక మంచి ఫోన్ కొనుక్కొని మీ సబ్స్క్రై మా సబ్స్క్రైబర్స్ కోసం, ఈ వీడియో ప్రతి ఒక్కరి కోసం మేము మంచి మంచి వీడియోలు తీయడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. నేనే కాదు, అందరూ యూట్యూబ్లో యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరికి ఇది అవసరమే. మీరు సపోర్ట్ చేసి మాకు ఎండపూసలకు గట్టిగా ఉంటేనే మాకు ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి. ప్రతి ఒక్క యూట్యూబర్కి ఇది నేను చెప్పే మ్యాటర్ అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎంతమంది యూట్యూబర్లు ఉన్నా అందరికీ వచ్చే మ్యాటర్ ఇది. ప్రతి ఒక్కరు స్టార్టింగ్ స్టార్టింగ్ పెద్ద పెద్ద ఐఫోన్లు ఎవరు వాడతలేరు ఫ్రెండ్స్. చాలా చిన్న చిన్న ఫోన్లతోటే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి వీడియోలు అప్లోడ్ చాలామంది చేస్తారు. వాళ్ళు చెప్పుకోలేక అదేస్తారు.
ఈ మ్యాటర్ ఏంటంటే నాకు మొన్న అడిగినందుకు ఈరోజు నేను ఇది క్లారిటీ చేస్తున్నా. నా ఫోను రెడ్మీ ఫోన్, అందుకే వీడియో క్లారిటీ లేదు ఫ్రెండ్స్. ఏంటంటే నాకు సపోర్ట్ చేయండి, నాకు సపోర్ట్ చేస్తే లెంత్ వీడియోలు ఫస్ట్ నుంచి లాస్ట్ కంప్లీట్ చూస్తే అది వాచ్ అవర్స్ అనేది పెరుగుతుంటుంది. పెరుగుతుంటే మాకు యూట్యూబ్కు మానిటైజేషన్కి అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది మాకు. అప్పుడు కొద్దిగా గొప్ప డబ్బులు వస్తే మంచి ఫోన్లో కొనుక్కొని మీకు మంచి మంచి వీడియోలు అందిస్తాం. ప్లీజ్ మా ఛానల్ సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. అందరికీ ఇదే పరిస్థితి ఉంది. అందరూ స్టార్టింగ్ గొప్పతో గొప్ప గొప్ప ఉన్న ఎవరు లేరు. ఇలా అంటున్నాను ఫీల్ కాకుండా ఫ్రెండ్స్, ఎందుకంటే నా మనసులో మాట చెప్తున్నా. ఈ మధ్యలో కొద్దిగా నాకు ఆరోగ్యం కూడా బాగోట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు రెండుసార్లు హార్ట్ అటాక్ వచ్చిందని మీకు ఇంత లాస్ట్ టైంలో అయిపోయినా. మనకు రీసెంట్గా కొద్దిగా పెయిన్ వచ్చింది. ఈ టెన్షన్ వల్ల ఉద్యోగం పోయింది, ఏం లేదు, ఖాళీ ఇంట్లోనే యూట్యూబ్ మీదనే ఆడ ఆధారపడి వీడియోలు చేస్తున్నా. మీరు నాకు కొద్దిగా సపోర్ట్ ఇస్తే మీకు ఇంకా మంచి మంచి వీడియోలు అందిస్తాను. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు సపోర్ట్ ఉంటేనే మీకు మేము ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం friends. Please Veerla Krishna two channel support చేయండి. ప్రతి ఒక్క యూట్యూబ్ వల్ల కూడా సపోర్ట్ చేయండి. మీరు మాకు సపోర్ట్ ఇస్తేనే మేము ఇంకా ముందు ముందుకు వెళ్ళగలుగుతాం ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ ఇస్తారని కోరుకోండి. ఈ వీడియో ఇంతవరకు ఆఫ్ చేసిన ఫ్రెండ్స్. ప్లీజ్ Veerla Krishna two ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లెంత్ వీడియోలు మాత్రం ఖచ్చితంగా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. మీరు కంప్లీట్గా చూస్తేనే మాకు వాచ్ టైం పడుతుంది, మాకు మైటేషన్కి తొందర తొందరగా అప్లికేషన్ పెట్టుకునే ఛాన్స్ ఉంటుంది. మాకు కొద్దిగా డబ్బులు ముందు వస్తే మేము ఇంకా మంచి మంచి వీడియోలు క్లారిటీగా ఉన్న ఫ్రెష్ వీడియోలు అందిస్తాం ఇంకా. ప్లీజ్ మా ఛానల్ సపోర్ట్ చేయండి.